ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. నేను మీ చార్మి. మనందరికీ తెలిసిన విషయమే, బారామతి ఎయిర్పోర్ట్లో అటు మన మహారాష్ట్ర డిప్యూటీ సీఎం Ajith Pawar ఆయన మరణించడం జరిగింది. ఆయనతో పాటు ఉన్న క్రూ అండ్ పైలట్స్తో సహా అందరూ ఒక్కసారిగా మంటల్లో దగ్ధమైపోయారు. అసలు ఇందులో సాంకేతిక లోపాలు జరిగాయా, లేకపోతే పైలట్ తప్ప, ఎక్కడ ఏం జరిగింది, ఏంటి అసలు ఏమేమి ఉండొచ్చు, మరి బ్లాక్ బాక్స్లో ఏమైనా తెలిసిందా అనే దానికి సంబంధించి కంప్లీట్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ బారామతి ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో, ఈ బారామతి ఎయిర్పోర్ట్ జస్ట్ నార్మల్గా చిన్న చిన్న ఫ్లైట్స్ని ల్యాండ్ చేయడానికి, చిన్న చిన్న ఫ్లైట్స్కి సంబంధించి ఆ ఫ్లైట్స్ కూడా ఎంత ఒక 15 మెంబర్స్ని తీసుకెళ్లే ఫ్లైట్స్ ఉంటాయి, చార్టర్డ్ ఫ్లైట్స్ కానీ హెలికాప్టర్స్, ఇవిటికి మాత్రమే పర్మిషన్ ఉంది. మరి అలాంటి చిన్న ఫ్లైట్ అక్కడ బారామతి దగ్గర ల్యాండ్ అయిన తర్వాత ఏం జరిగింది, మరి ఫస్ట్ అటెంప్ట్ ఎందుకు ఫెయిల్ అయింది అనేది వీడియో తెలుసుకుందాం. అయితే పైలట్ ఫస్ట్ బారామతికి సంబంధించి 8:30కి పర్మిషన్ అడిగాడు. 8:30కి పర్మిషన్ అడిగినప్పుడు ఫస్ట్ టైం అన్సక్సెస్ఫుల్ అయింది. అన్సక్సెస్ఫుల్ అవ్వడానికి గల ప్రాబ్లం ఏంటి అంటే పూర్ విజిబిలిటీ. అక్కడ ఏదైతే మనకి కంప్లీట్గా మనము కొన్ని కొన్నిసార్లు అనుకుంటాం, అరే ఏముంటుందిలే ఫ్లైట్లో ఎట్లా అయినా తీసుకెళ్తారు కదా, ఆటో పైలట్ మోడ్. నో, కానీ ఇందులో జరిగింది ఏంటంటే ఎదురుగా వచ్చేది ఏది క్లియర్గా లేదు. సో ఆ విజిబిలిటీ అనేది కంప్లీట్గా డౌన్ ఉండడం వల్ల ఈ యాక్సిడెంట్కి మెయిన్ కారణం. ఇంకోటి, అక్కడ స్థానికులు చూసిన వాళ్ళు ఏమని చెప్తున్నారంటే ఆ ఫ్లైట్ వస్తున్న టైంలోనే చాలా అన్స్టేబుల్గా ఉందంట. అన్స్టేబుల్ అంటే అది కరెక్ట్గా ఒక ఫామ్లో వెళ్లకుండా కొంచెం ఇట్లా ఇట్లా జరకులు ఇచ్చుకుంటూ అటు ఇటు వెళ్తుంది. అప్పటికే లోపల ఉన్న వాళ్ళకి సంబంధించి అటు పైలట్ కొంచెం భయపడుతూనే ఉన్నారట. మరి అసలు లోపల ఉన్న వాళ్ళకి సంబంధించి ఒక చార్టర్డ్ ఫ్లైట్, మరి ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఏంటి అసలు దీనికి ఏమన్నా పోనీ కొత్త ఫ్లైటా అదని కూడా తెలుసుకుందాం. ఈ ఫ్లైట్ వచ్చేసి 2010లో తీసుకోవడం జరిగింది. 2000 ఇప్పుడు 2026, మహా అంటే 16 సంవత్సరాలు, 16 years old. And last manufacturing 2021లో చేశారు. 2021లో మ్యానుఫ్యాక్చర్ చేశారంటే ఖచ్చితంగా ఆబ్వియస్లీ అది రీసెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ కింద కన్సిడర్ చేస్తారు. ఎందుకంటే ఫ్లైట్స్కి max of the max 3 or 4 years లోపు మ్యానుఫ్యాక్చరింగ్ అనేది చేస్తూ ఉంటారు. 2021 2022లో లాస్ట్గా మ్యానుఫ్యాక్చర్ చేశారంటే ఓకే. మరి దీనికి ప్రీవియస్గా ఏమైనా ఉన్నాయా అని అంటే ఎస్, ఈ ఫ్లైట్కి సంబంధించింది ఎగ్జాక్ట్గా దీనికన్నా ముందు ఒకసారి ఇదే ఫ్లైట్ హెవీ రెయిన్స్కి సంబంధించి క్రాష్ ల్యాండింగ్ అయిందంట. అంటే ఈ ఫ్లైట్ ముందటి నుంచే ఈ క్రాష్ ల్యాండింగ్కి సంబంధించి ప్రాబ్లం ఉంది అని తెలిసినప్పుడు ఒక రాష్ట్ర డిప్యూటీ సీఎంని అందులో ఎలా తీసుకువెళ్తున్నారు? ఇలాంటి ఫ్లైట్స్కి సంబంధించి ఇప్పుడు అక్కడ ఎవరైతే ఆయనతో పాటు ఉన్న ఇద్దరు వ్యక్తులు, అదేవిధంగా కంప్లీట్గా 6 మెంబర్స్ ఉన్నారని చెప్పాను కదా. ఇప్పుడు పైలట్ అయితే అక్కడ కమాండ్కి సంబంధించి అడిగారంట, ఇప్పుడు ఇక్కడ నాకు విజిబిలిటీ కరెక్ట్ లేదు, ఇంకోటి ప్లేన్ చాలా జరక్కిస్తుంది, టెక్నికల్గా చాలా ప్రాబ్లం వస్తుందని కూడా చెప్పడం జరిగింది. So present directorate central of civil ఏవియేషన్కి సంబంధించి DCCA present అయితే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసింది. నెక్స్ట్ ఆ బ్లాక్ బాక్స్ ఏంటి, మరి ఆ బ్లాక్ బాక్స్లో ఏమైనా డీటెయిల్స్ వచ్చాయా ఏంటి, దానికి సంబంధించి air craft accident investigation bureau అనేది ఇంకొక ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసింది. ఈ ఎయిర్ క్రాఫ్ట్ యాక్సిడెంట్ బ్యూరో గురించి కూడా మనం ఒకసారి మాట్లాడుకోవాలి, అండ్ ఈ బ్లాక్ బాక్స్ గురించి కూడా మాట్లాడుకోవాలి. ఈ బ్లాక్ బాక్స్ ఏంటి, ఈ బ్లాక్ బాక్స్ మంటలలో మరి దగ్ధం అయిపోదా, ఇవన్నీ క్వశ్చన్స్ కూడా చాలా మందికి వస్తున్నాయి. ఈ బ్లాక్ బాక్స్లో రికార్డింగ్స్ ఉంటాయి. సో ఎప్పుడైనా ఏదైనా ప్లేన్ క్రాష్ అవుతున్నప్పుడు లాస్ట్ ఒక 30 to 40 seconds వరకు ఆ పైలట్ ఆ సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఎవరికి అక్కడ వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నా లేకపోతే కమాండ్కి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేసినా ఈ బ్లాక్ బాక్స్లో మొత్తం రికార్డ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు దీనికి సంబంధించి ఎయిర్ క్రాఫ్ట్ యాక్సిడెంట్ బ్యూరో వాళ్ళైతే ప్రజెంట్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. ఇక ఈ రికార్డింగ్ ఇలా దొరికింది అనుకోండి, మెయిన్ కాజ్ ఎక్కడుంది ఏంటనేది తెలుస్తుంది. మెయిన్లీ మనం వైఎస్ రాజశేఖర్ గారి డెత్ చూసుకుంటే అప్పుడు ఏం జరిగింది ఏంటనేది ఈ బ్లాక్ బాక్స్ నుంచి కంప్లీట్ డీటెయిల్స్ బయటకు వచ్చినాయి. Because ఆయన శవం కూడా మనకు దొరకలేదు. ఇప్పుడన్నా ఇక్కడ కనీసం ఆయన ఏంటి, ఆ పరిస్థితి ఎలా ఉంది ఏంటని అన్నీ దొరికినాయి. ఇంకో విషయం ఏంటంటే అక్కడ ఒక్కసారిగా ఒక ఎక్స్ప్లోజన్ అయ్యి ఉంటే ఇంతమంది ప్రాణాలు పోకపోయేవి. ఒక్కసారిగా 4 to 5 explosions అయినాయి. అంటే ఒకే ప్లేన్కి సంబంధించి ఒకేసారి ఇప్పుడు ఒకసారి పేలిపోయింది, and then after some time కొద్దిసేపటి తర్వాత ఇంకొకసారి, అలా 4 to 5 times ఆ లోపల ఉన్న ప్రతి ఒక్కటి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఎక్స్ప్లోడ్ అవుతూ 5 టైమ్స్ ఎక్స్ప్లోజన్ అయ్యాయి. మరి బ్లాక్ బాక్స్ ఇన్నిసార్లు ఎక్స్ప్లోడ్ అయింది కదా, మరి బ్లాక్ బాక్స్కి ఏం కాదా అంటే ఇది 1100 డిగ్రీ సెల్సియస్ ఆఫ్ హీట్ని తట్టుకోగలుగుతుంది. సో అంత హీట్ అయితే ఖచ్చితంగా అక్కడ వచ్చి ఉండదు. అండ్ ఇది కాక్పిట్ దగ్గర ఉంటుందని కూడా అంటున్నారు. సో ప్రజెంట్ ఈ బ్లాక్ బాక్స్లో ఏం దొరకబోతుంది అనేది కంప్లీట్గా కాంగ్రెస్ నేతలందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇందాక చెప్పినట్టు వైఎస్ రాజశేఖర్ గారు చనిపోయిన తర్వాత, ఆయన చనిపోయినప్పుడు ఈ బ్లాక్ బాక్స్ నుంచే కంప్లీట్ డీటెయిల్స్ దొరికాయి. మరి ఇందులో అక్కడ ఉన్న వాళ్ళు ఎందుకు హెల్ప్ చేయలేకపోయారు? ఆ యాక్సిడెంట్ అయిన వెంటనే ఫైర్ ఇంజన్కి సంబంధించి మాట్లాడలేకపోయారా? అది బారామతికి సంబంధించి అక్కడ ఏదైనా ఫైర్ ఇంజన్స్ అవన్నీ ఉంటాయి కంటే ఆ పరిస్థితి అక్కడ లేదు. అది ల్యాండ్ అయిన వెంటనే కంప్లీట్గా ఎక్స్ప్లోడ్ అయిపోయింది. ఇక్కడ పైలట్ తప్పు ఉందా అనే దాని గురించి కూడా మాట్లాడుకుందాం.
పైలట్ ఫస్ట్ టైం అటెంప్ట్ చేసినప్పుడు ఫస్ట్ అటెంప్ట్ ఎందుకు ఫెయిల్ అయింది? ఫస్ట్ అటెంప్ట్ ఫెయిల్ అయింది అని తెలిసినప్పుడు సెకండ్ అటెంప్ట్కి ఆల్మోస్ట్ ఒక 15 to 20 minutes gap ఇస్తారు. కానీ వీళ్ళు సెకండ్ అటెంప్ట్ని జస్ట్ 5 మినిట్స్లోనే ఇచ్చేశారు. సెకండ్ అటెంప్ట్ అంత తొందరగా ఇవ్వాల్సిన అవసరం ఏంటి? ఫ్యూయల్ లేదా, లేకపోతే అక్కడ విజిబిలిటీ కరెక్ట్గా లేదా? ఆ టైంకి అన్నీ క్లియర్గా ఉన్నాయి, మరి ఎక్కడ ప్రాబ్లం వచ్చింది? ఇందులో చూసుకుంటే మనకి ఒక్కసారి మనం అటు వైఎస్ రాజశేఖర రెడ్డి ఇన్సిడెంట్, ఇటు అజిత్ పవార్ ఇన్సిడెంట్ ఒక్కసారిగా గమనిస్తే ఇద్దరు అక్కడంటే అది జంగల్లో అయింది, అక్కడ ఏమీ లేదు అనుకోవచ్చు. ఇక్కడ ఫైర్ సేఫ్టీ అనేది ఉంది, ఎందుకు దాన్ని హెల్ప్ చేయలేకపోయారు? అక్కడ చూస్తున్న స్థానికులు ఏమని చెప్తున్నారంటే ఈ ప్లేన్ ఏదైతే ఉందో గాల్లోనే చాలా ఎక్కువసేపు చక్కర్లు కొట్టింది, అంతసేపు చక్కర్లు కొట్టాల్సిన అవసరం ఏంటి? దాన్ని ల్యాండ్ చేసి ఉండాల్సింది కదా. మరి పైలట్ తప్పిదం ఎక్కడెక్కడ ఉండొచ్చు? టెక్నికల్గా ఆటో పైలట్ మోడ్ ఆన్ చేసి ఇంకా పోతుందిలే ప్లేన్ అనుకుంటే అక్కడ. ఇంకోటి వీల్స్. ఇప్పుడు ఈ వీల్స్ ఏవైతే ఉంటాయో ఇవి ఫ్లైట్స్ ఎక్కిన వాళ్ళందరూ ఒక్కసారి ఆ ప్లేన్ పైకి వెళ్తున్న దానికంటే కూడా కింద వస్తున్న టైంలో ఇంకా బతుకుతే చాలరా నాయన అనుకుంటాం, ఎస్ are no? మరి ఈ వీల్స్కి సంబంధించి కూడా ఇక్కడ ప్రాబ్లం ఉంది. ఆ వీల్స్లో కూడా కొంచెం టెక్నికల్గా గ్లిచ్ రావడంతో అది స్పీడ్గా ల్యాండ్ అయింది అనే వార్త కూడా వినిపిస్తుంది. అంటే ఒక డెప్యూటీ సీఎంకి సంబంధించిన ప్లేన్లో ఇన్ని టెక్నికల్ ఇష్యూసా? మీరు అటు పైలట్ చక్కగా లేకపోవడం, అదేవిధంగా విజిబిలిటీ లేదని చెప్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే అక్కడ చూసిన వాళ్ళందరూ ఈ ఫ్లైట్కి సంబంధించి ఫస్ట్ అటెంప్ట్ కరెక్ట్ లేదు, అందుకోసం మనం సెకండ్ అటెంప్ట్ ఇచ్చామని కూడా చెప్తున్నారు. మరి 2 అటెంప్ట్లు ఇచ్చిన తర్వాత కూడా ఆ ఫస్ట్ అటెంప్ట్ సక్సెస్ కానప్పుడు సెకండ్ అటెంప్ట్ అయినా సక్సెస్ అవ్వాలి కదా, ఎందుకు సక్సెస్ కాలేకపోయింది? మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్టా? 16 సంవత్సరాల నుంచి దానికి సంబంధించి మంచిగా సర్వీసింగ్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఈ ఫ్లైట్స్లలో సెక్యూరిటీ ఉండదా అంటే కంప్లీట్గా సేఫ్టీ అండ్ సెక్యూరిటీ కంప్లీట్గా ఉంటుంది. ఆయనకి సంబంధించి ఏదైతే మనకి వేసుకునే కోట్స్ ఉంటాయో అవి కూడా చాలా బుల్లెట్ ప్రూఫ్, అదేవిధంగా ఫైర్ ప్రూఫ్ కూడా ఉంటాయంట అందులో. మరి అవన్నీ ఏమైంది? అసలు చిన్న చిన్న విషయాలన్నీ ఎక్కడికి పోతున్నాయి? మరి ఒక రాష్ట్ర డిప్యూటీ సీఎం పరిస్థితి ఇలా ఉంటే ఇప్పుడు ప్రెసిడెంట్లకి సంబంధించి, ప్రైమ్ మినిస్టర్లకు సంబంధించి, ఇప్పుడు రేపటి రోజు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు కూడా ఈ చార్టెడ్ ఫ్లైట్స్ వాడుతూ ఉన్నారు. ఈ చార్టెడ్ ఫ్లైట్స్ వాడుతున్న ప్రతి సీఎంకి, డిప్యూటీ సీఎంకి ఇదే పరిస్థితి వస్తే మరి ఎయిర్ క్రాఫ్ట్ ఏజెన్సీ ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుంది? ఇక్కడ ఎవరు తప్పిదం ఉంది అనేది ఆ బ్లాక్ బాక్స్ ఒక్కటే చెప్పగలుగుతుంది. ఓవరాల్గా నేను చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్స్ ఏవేవైతే ఉన్నాయో, ఈ మధ్యకాలం జరిగిన ప్రతి ఒక్క ఇన్సిడెంట్ అంటే ఒక సామాన్యుడికి సంబంధించిన దాంట్లో తప్పిదం, ఒక పెద్ద పెద్ద వ్యక్తులకి సంబంధించి ఎమ్మెల్యేలు, ఎంపీలు, డిప్యూటీ సీఎంలు, సీఎంల ఫ్లైట్స్లలో కూడా ఇలానే ఉంటే మరి ఎట్లా వెళ్ళాలి? నిజానికి ఈ బారామతి ఎయిర్పోర్ట్ అనేది ఓన్లీ చిన్న చిన్న ఫ్లైట్స్కి, చిన్న చిన్న చార్టెడ్ ఫ్లైట్స్ కోసమే. 150 మీటర్స్ కంటే ఎక్కువ కూడా ఉంటుంది అది. గట్టిగా మాట్లాడితే అక్కడ ఒక హెలికాప్టర్ ల్యాండ్ అయ్యేంత హెలిప్యాడ్ అదన్న మట్టుకే పర్ఫెక్ట్గా ఉంది తప్ప అక్కడ ఒక ప్లేన్ క్రాష్ అవ్వడం అనేది చాలా అంటే చాలా దారుణం. మరి ఆయన ఒక సభకి వెళ్తున్నారు, ఆయనకి ఎంతోమంది ఫ్యాన్స్ ఉన్నారు. ఆయన అటు మైనారిటీకి సంబంధించి మైనారిటీస్లో ఎంతో హెల్ప్ చేసిన వ్యక్తి. మరి ఆయనకు కూడా ఇలా సేఫ్టీ లేకుండా ఇలా ఒక్క సేఫ్టీ మెజర్ అన్నా మెయింటైన్ చేయాలి కదా. ఎయిర్ క్రాఫ్ట్కి సంబంధించి సర్వీసింగ్ దగ్గర ప్రాబ్లం వచ్చిందా, వీల్స్ దగ్గర ప్రాబ్లం వచ్చిందా, పైలట్ దగ్గర ప్రాబ్లం వచ్చిందా, లేకపోతే విజిబిలిటీ కరెక్ట్గా లేదా, విజిబిలిటీ కరెక్ట్ ఉన్నా కూడా ఆ ప్లేన్ అన్స్టేబుల్గా ఉందా, లేకపోతే ఆ వెదర్కి అది సూట్ అవ్వలేదా, ఏదైనా ఒక మిస్టేక్ అయిందా, లోపల ఏమైనా డ్యామేజెస్ ఉన్నాయా. ఇంకోటి ఈ ఫ్లైట్స్కి సంబంధించి ఇప్పుడు ఇది ఏదైతే ఫ్లైట్ ఉందో, ఇప్పుడు సపోజ్ ఈ ఫ్లైట్ 8:30కి టేక్ ఆఫ్ అయింది అనుకుందాం, నార్మల్గా చెప్తున్నా. 8:30కి ఆ ఫ్లైట్ టేక్ ఆఫ్ అయితే 7 o'clock నుండి ఇన్స్పెక్షన్ జరుగుతుంది. మరి ఇన్స్పెక్షన్లో తెలియలేదా మీకు? ఇన్స్పెక్షన్ ఒక 2 hours ముందు చేస్తారు. ఇన్స్పెక్షన్లో తెలియలేదా? టెక్నీషియన్స్ ఇన్స్పెక్షన్ చేసినప్పుడు ఎలాంటి లోపము మీకు కనిపించలేదా? ఈ ఫ్లైట్లో ఈ పలానా పార్ట్కి సంబంధించి ఈ లోపం ఉంది అని మీకు కనిపించలేదా? ఒక డిప్యూటీ సీఎం, ఒక రాష్ట్రానికి సంబంధించిన డిప్యూటీ సీఎం అక్కడికి వెళ్తున్నప్పుడు చిన్న చిన్న విషయాలు, ఒకటి వాళ్ళు విజిబిలిటీ లేదంటున్నారు, నేను పైలట్ తప్పు పట్టాలనుకోవట్లేదు, బట్ విజిబిలిటీ లేనప్పుడు ఫస్ట్ అటెంప్ట్ ఫెయిల్ అయింది అని తెలిసినప్పుడు కూడా సెకండ్ అటెంప్ట్ 5 to 10 మినిట్స్లో ఎలా ఇచ్చారు మీరు? ఖచ్చితంగా కొంచెం టైం ఇవ్వాల్సింది కదా. అది ఇంకొద్దిసేపు అలానే ఉండుంటే మేబీ అక్కడ ఏమైనా వాళ్ళ ల్యాండింగ్ అన్న ప్రాపర్గా అయ్యేదేమో కదా. ల్యాండింగ్ దగ్గరనే ప్రాబ్లం వచ్చింది కాబట్టే ఇంత అయిందన్న. ఇంకోటి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాం. మనం రోడ్ మీద వెళ్తున్నప్పుడు మీరు ఒక 50 స్పీడ్లో ఉన్నారు, గట్టిగా బ్రేక్ వేస్తారా, నార్మల్గా బ్రేక్ వేస్తారా? సడన్ బ్రేకే వేస్తాం కదా, ఎందుకంటే ఆగుతుంది బండి అని. అదేవిధంగా మీరు ఒక 100 స్పీడ్లో ఉండి ఒక ముందే ఒక విషయం, ఒక వ్యక్తో లేకపోతే ఏదైనా కారు మెల్లిమెల్లిగా ఆపుతారు. ఎందుకు? ఒక్కసారిగా 100 స్పీడ్ నన్ను సడన్ బ్రేక్ వేస్తే బండి ఉంటుందా, పల్టీలు కొట్టదా? సేమ్ వేలో ఇప్పుడు ఎయిర్ క్రాఫ్ట్లు కూడా ఒక మినిమం స్పీడ్ మెయింటైన్ చేస్తాయి. ఆ స్పీడ్లో ఉన్నప్పుడు దాన్ని దించకూడదు. ఆల్రెడీ ఒకసారి ల్యాండింగ్కి ప్రాబ్లం వచ్చింది అన్నప్పుడు సెకండ్ టైం అయినా ఇంకా కొంచెం స్లో ల్యాండింగ్ చేయొచ్చు కదా, అంత స్పీడ్గా ఎందుకు రావాల్సి వచ్చింది? ఇవన్నీ కూడా ఈ అన్ని కోణాల నుంచి చూస్తే ఆ ఫ్లైట్కి సంబంధించే ఎక్కడో ఒక దగ్గర టెక్నికల్ ఇష్యూయే కాకుండా కంప్లీట్గా కూడా ప్రాబ్లం ఉంది. మరి ఈ బ్లాక్ బాక్స్లో ఏమేమి తెలియబోతున్నాయి? ఈ air craft accident investigation bureau వాళ్ళు రేపటికల్లా ఏమేమి చెప్తారు? ఆల్రెడీ దానికి సంబంధించి అది కొంచెం మంటలలో ఉంది కాబట్టి దాన్ని కొద్దిసేపు డ్రై చేస్తారు. ఎందుకంటే నేను ఇందాక చెప్పినట్టు అది 1100 డిగ్రీస్ వరకు తీసుకుంటుంది. ఆల్రెడీ అది మొత్తం కాలిపోయి ఉంటుంది. ఆ లోపల చిన్న చిప్ ఉంటుంది, చాలా చిన్న ఉంటుంది చిప్. ఆ చిప్లో కంప్లీట్ డీటెయిల్స్ ఉంటాయి. ఆయన మాట్లాడింది, సార్ ఇట్లా ఇట్లా జరుగుతుంది, ప్రజెంట్ నా సిచ్యువేషన్ ఇలా బాగాలేదు అని చెప్పేసి చెప్పిన మాటలు, లేకపోతే కమాండర్స్తోని మాట్లాడిన కమాండ్స్ అవన్నీ కూడా రికార్డ్ అయి ఉంటాయి. సో ఆ రికార్డింగ్ అంతా బయటకు వస్తే దీనికి గల మెయిన్ రీజన్ ఏంటంటే క్లిస్టన్ క్లియర్ తెలిసిపోతుంది. సో ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అలా కీప్ వాచింగ్ ManamTV.